కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వర్ణగిరి దేవాలయం. ఇది హైదరాబాదు నుంచి వరంగల్ వెళ్ళే రోడ్డులో భువనగిరి దగ్గర శ్రీ చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్మించినటువంటి స్వర్ణగిరి దేవాలయం. ఇది చూడడం, స్వామివారిని దర్శించడం పూర్వజన్మ సుకృతం. ఇక్కడ నేను మీకు ఈ స్వర్ణగిరి దేవాలయం చూపించబోతున్నాను. మరింకెందుకు ఆలస్యం చేయకుండా చక్కగా దేవాలయానికి ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఇక్కడ విశేషాలన్నీ కూడా తెలుసుకుందామా. ఇప్పుడు మనం వెళ్ళేది ముఖద్వారం దర్శించడానికి ముందుగా ముఖద్వారం నుంచి వెళ్ళి స్వర్ణగిరి ముఖద్వారం లోపల ప్రవేశించిన తర్వాత చుట్టూ విశాలమైనటువంటి ప్రాంగణం చాలా సుందరంగా అంగరంగ వైభవంగా ఉంది. మరి స్వామివారి కొలువై ఉన్నారు కదా, గోవిందా గోవిందా అంటూ ఈ ప్రాంగణమంతా చూద్దాం పదండి. ఎంత అందంగా, ఎంత పొడవుగా, ఎంత విశాలంగా ఉందో. ముందు ఇక్కడ చూశారు కదా, స్వామివారి రథం నమూనా పెట్టి ఎంత అందంగా నిర్మించారో. ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చి వీడియో తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం చేస్తారు. ఎన్నో మరెన్నో అనుభూతులు, గుర్తులు ఈ స్వర్ణగిరి యాత్ర చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం స్వామివారి స్వర్ణగిరికి వెళ్ళాలంటే ముందుగా ద్వారపాలకునికి నమస్కరించుకుని విష్ణుపాదాల దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత సాక్షాత్తు శ్రీభూషమేత వెంకటేశ్వర స్వామివారి దివ్య పాదాలకు నమస్కరించుకుని శిరస్సుని తాకించి మన జన్మ చరితార్థం చేసుకోవాలి. అక్కడి నుంచి బయలుదేరి మనం వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయి. ముందుగా చాలామంది స్వామివారిని మొక్కుకొని ఆ కోరికలన్నీ తీర్చుకునేందుకు స్వామివారికి మొక్కుబడిగా ఈ మెట్ల మార్గం నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. మోకాళ్ళ మీద కూడా ఉంటారు. ఎలాగంటే మన ద్వారకా తిరుమల పెద్ద తిరుపతి దేవస్థానంలో మాదిరిగానే ఇక్కడ కూడా వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మీకు రెండో మార్గం చూపిస్తాను. ఇది మరి రాబోయే రోజుల్లో బస్సు మార్గం కానీ కారు మార్గం కానీ అనిపించింది. ఎందుకంటే చూడండి, అదే ముఖద్వారం నుంచి చూస్తుంటే బస్సులు కారులు వచ్చే విధానం అలాగే ఉంది. చూశారా, సూర్యాస్తమయం కాబట్టి చుట్టూ దేవాలయ ప్రాంగణం అంతా కూడా విద్యుత్ కాంతులతోటి దీపాలతోటి సుందరంగా దేదీప్యమానంగా కనబడుతోంది. సాక్షాత్తు విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుత్మంతుడు విష్ణు వారి విగ్రహం కూడా దర్శించవచ్చు. మొదటి ముఖమండపంలోనే వారు వేంచేసి ఉన్నారు. మనం ముందుగా ఇక్కడ ఆ గరుత్మంతుడిని దర్శించండి. చూడండి, నల్లరాతి విగ్రహం ఎంత అందంగా ఉందో.
ఇక్కడ చూస్తే కింద నుంచి మెట్ల మార్గంలో వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడికే చేరుకుంటారు. అలాగే చుట్టూ ప్రాంగణం అంతా కూడా చూడండి, ప్రతి స్తంభం మీద గోవిందనామంతో శంకుచక్రాలతోటి ఆకాశమంతా ఇదే వైకుంఠమే అనిపించేలాగా సుందరంగా ఉంది. చూశారా? అలాగే ఇక్కడ మనం సెల్ ఫోన్లు భద్రపరుచుకోవాలన్నా, స్వామివారికి కైంకర్యం చేసేటువంటి సేవా టికెట్లు అంటే సుప్రభాత సేవ కానీ ఆర్జిత సేవ కానీ టికెట్లు కొనుక్కోవడానికి ఇక్కడ కమిటీ వారు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇంకొక విషయం చెబుతానండి మీకు, ఎందుకంటే ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించాలంటే స్వామివారి అనుగ్రహం ఉండాలి. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు ఎంతో జయంగా, విజయంగా, దిగ్విజయంగా నిర్మించినటువంటి ఈ దేవాలయానికి చిహ్నంగా ఈ విజయ స్తంభం అనేది ఏర్పాటు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో పొడవైనటువంటి విజయ స్తంభం చూడండి. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో విశేషమైనటువంటి క్షేత్రపాలకుడిగా అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా మీరు చూడవచ్చు. శ్రీరామదూతం శిరసా నమామి. అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత, ఆకర్షణగా నిలిచింది. చుట్టూ ఆలయ ప్రాంగణంలో అనేక ఉపదేవాలయాలు ఉన్నా అన్నిటిల్లోకి ఈ ఒక్క ఆంజనేయ స్వామి వారి దేవాలయం మహా అద్భుతం. అలాగే రథాన్ని కూడా చూడండి, సాక్షాత్తు లక్ష్మీనారాయణుడే వచ్చి అమరశిల్పి చేత దగ్గరుండి చెక్కించాడేమో అన్నంత విధంగా రథచక్రాలు కానీ ఆ రథం కానీ ఎంతో సుందరంగా స్వామివారి విగ్రహంతో సహం సహితంగా దేవీప్యమానంగా ఇక్కడ నిర్మించారు. అలాగే ఆలయం చుట్టూ ప్రాంగణం, అలాగే చాలామంది ఈ స్వర్ణగిరి చూడడానికి వచ్చినప్పుడు ఆ భక్తులందరూ కూడా మా జీవితాల్లో జయం కలగాలని, శుభం కలగాలని చెప్పి ఇక్కడ జయగంటలు జయగంట మూడుసార్లు మోగించి వెళ్తూ ఉంటారు. ఎక్కడైతే దేవాలయాలు, బ్రాహ్మణులు, గోవులు పూజించబడతాయో అక్కడ ఉన్న ప్రాంగణమంతా కూడా సుభిక్షంగా ఉంటుందని మనకు వేదాలు చెబుతున్నాయి. కనుక మీరు గోశాల కూడా కూడా వీక్షించవచ్చు. తర్వాత ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఒక విగ్రహాన్ని మించి ఇంకొక విగ్రహం ఉంటుంది. కాళింగమదనం చేస్తున్నటువంటి చిన్న కృష్ణుడు కూడా చూడవచ్చు. అలాగే వారాహిస్వామి వారి ఆలయం కూడా చూడవచ్చు. ఈ దేవాలయంలో ఆకర్షణీయంగా చాలా అద్భుతంగా నిర్మించిన మరో గొప్ప అద్భుతం, నిజంగా ఇది శ్రీరంగం వెళితే రంగనాథుని చూడవచ్చు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని చూడడానికి వెళితే అక్కడ పుష్కరిణి కూడా చూడవచ్చు. హైదరాబాదులో భువనగిరిలో ఉన్నటువంటి స్వర్ణగిరికి వస్తే రెండూ కలిసి ఉన్నవి చూడవచ్చు. మరింకెందుకు ఆలస్యం, రండి చూద్దాం.
చూశారు కదా, ఆషాఢమాసంలో తొలి ఏకాదశి నాడు స్వామివారి క్షీరసాగరంలో నిద్రించినట్టుగా ఈ స్వర్ణగిరి పుష్కరంలో స్వామివారు నిద్రిస్తూ మనకు దర్శనమిస్తున్నారు. దీన్ని చూడడానికి చుట్టుపక్కల పలు ప్రాంతాల నుంచి అందరూ వచ్చి చూస్తూ ఉంటారు. అంతెందుకు, మా దంపతులం కూడా స్వామివారిని దర్శించినాము. ఇదే ఆలయంలో జ్వాలా నరసింహస్వామి వారిని కూడా దర్శించవచ్చు కదండి. స్వర్ణగిరి దేవాలయం విశేషాలు ఎంత గొప్పగా, ఎంతో అద్భుతంగా నిర్మించినటువంటి మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ వారికి మలపాక యూత్ యూట్యూబ్ ఛానల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. అలాగే Malapaka youth YouTube channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి. నమో వెంకటేశాయ. కొండలవాడ వెంకటరమణ.